మామూలుగా టాలీవుడ్ బాక్సాఫీస్ ఫిబ్రవరి నెలని కొంచెం డ్రైగా భావిస్తుంది. ఎందుకంటే పిల్లలకు పరీక్షలు, ఉద్యోగులకు ఫైనాన్షియల్ ఇయర్ ముగింపు దగ్గరగా ఉంటుంది కాబట్టి సినిమాల పరంగా జనంలో అంతగా ఆసక్తి ఉండదు. స్టార్ హీరోలు అసలే దూరంగా ఉంటారు. కానీ మిడ్ రేంజ్ మూవీస్కి వర్కౌట్ చేసుకోవచ్చు. కాకపోతే కంటెంట్ బాగుండాలి. ఈసారి పోటీ మామూలుగా ఉండటం లేదు. ముందుగా ఏడో తేదీ నాగచైతన్య తండేల్ భారీ అంచనాల మధ్య దిగుతోంది. బడ్జెట్, కాస్టింగ్, బ్యాక్డ్రాప్ పరంగా చూసుకుంటే ఏ పాన్ ఇండియా మూవీకి తీసిపోని రీతిలో మార్కెటింగ్ చేస్తున్నారు. చైతుకి ఇది చాలా కీలకం. సంక్రాంతికి వస్తున్న తర్వాత గ్యాప్ వచ్చేసింది కాబట్టి బయ్యర్ల ఆశలన్నీ దీని మీదే ఉన్నాయి. ఒకరోజు ముందు ఆరో తేదీనే వస్తున్న అజిత్ డబ్బింగ్ మూవీ పట్టుదల టాక్ మీదే ఆధారపడాలి. ఫిబ్రవరి పద్నాలుగున విశ్వక్సేన్ లైలా మీద క్రమంగా ఆసక్తి పెరుగుతోంది. ఆడ గెటప్లో ఈ మధ్య కాలంలో యూత్ హీరోలు ఎవరూ రిస్క్ చేయలేదు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. కాతో కంబ్యాక్ ఇచ్చిన కిరణ్ అబ్బవరం మూవీ దిల్ రూబా యూత్ని టార్గెట్ చేసుకుంది. టీజర్ పాటలు చూస్తుంటే ప్రామిసింగ్గానే అనిపిస్తోంది. బ్రహ్మానందం ఆయన అబ్బాయి గౌతమ్ కలిసి నటించిన బ్రహ్మ ఆనందం కామెడీని నమ్ముకుని వస్తోంది. విక్కీ కౌశల్, రష్మిక మందన్న చావాని తక్కువ అంచనా వేయటానికి లేదు. సందీప్ కిషన్ దర్శకుడు త్రినాథరావు నక్కిన కాంబోలో ఫిబ్రవరి ఇరవై ఒకటిన వస్తున్న మజాకా మీద బజ్ పెరుగుతోంది. టీజర్లో హామీ అయితే దొరికింది. అదే రోజు love today hero Pradeep Ranganathan Dragon తమిళంతో పాటు సమాంతరంగా తెలుగులోనూ రిలీజ్ అవుతోంది. దీంతో పాటు ధనుష్ డైరెక్ట్ చేసిన జాబిలమ్మ నీకు అంత కోపమా కూడా షెడ్యూల్ చేశారు. కానీ చెన్నై వర్గాలు వాయిదా మీద అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఇది కూడా యువతను లక్ష్యంగా పెట్టుకున్నదే. బ్రహ్మాజీ బాపు కూడా వీటితో పాటు పోటీ పడనుంది. మొత్తానికి ఫిబ్రవరి నెలలో కాంపిటీషన్ మామూలుగా లేదు. వీటిలో విజేతలెవరో పరాజితులెవరో చూడాలి.